అయితే మనము మన జీవిత విధానంలో క్రీస్తును ధరించుకున్నటువంటి వారముగా ఎప్పుడు కూడా మన జీవిత విధానము ఒక ఉన్నతమైన స్థానంలో ఉండాలి. ఎదుటి వారికి మనం ఎప్పుడు కూడా విచారణగా కనిపించకూడదు. ఎదుటి వారికి మనం ఎప్పుడు కూడా దుఃఖంలో ఉన్నట్టు కనిపించకూడదు. ఎదుటి వారికి ఎప్పుడు కూడా మనము బాధతో, కష్టముతో, నష్టముతో, శ్రమలో, ఇబ్బందులో ఉన్నట్టుగా మనము కనిపించకూడదు. ఎందుకంటే మనము నమ్ముకున్నటువంటి దేవుడు ఎలాంటి పరిస్థితినైనా, ఎలాంటి స్థితిగతినైనా మార్చగలిగినటువంటి దేవుడు. క్రైస్తవులముగా, దేవుని బిడ్డలుగా మనం ఎప్పుడు కూడా మన ఆలోచన విధానము ఉన్నతమైన స్థానంలో ఉండాలి. చుట్టూ పరిస్థితులు మనము గమనిస్తూ ఉండాలి. ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, దీనికి నేను ఎంత ఉన్నతమైన ఆలోచన కలిగి ఉంటే దీన్ని నేను దాటుకోగలుగుతాను, దీన్ని నేను పాస్ అవ్వగలుగుతాను అనే ఆలోచన మనము చేస్తూ ఉండాలి.